Simha Rashi వారికి ఆగస్టు నెలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా 2, 3, 4 తేదీల్లో ఈ స్త్రీ కారణంగా మీకు ఇదే జరుగుతుందండి. ఇదేంటో మీకు తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారని చెప్పొచ్చు. ఎందుకంటే స్త్రీల వల్ల మీకేంటంటే గనక తప్పనిసరిగా అండి ఇది జరిగి తీరుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. Simha Rashi వారికి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వ పాల్గొని మరియు ఉత్తర పాల్గొని 1వ పాదం నక్షత్రంలో జన్మించిన వారందరూ కూడా Simha Rashi వారికి చెందుతారనమాట. మీ రాశికి అధిపతి ఏంటంటే గనక సూర్యుడండి. ఇక మనం గనక గమనించుకున్నట్టయితే ఈ నెలలో మీకేంటంటే గనక ఈ 3 రోజులు కూడా ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. Simha Rashi వారికి ఏంటంటే గనక చాలా ధైర్యం ఉంటుందండి, చాలా ధైర్యవంతులు అనమాట. అలానే కాకుండా మీరేంటంటే గనక ధైర్యాన్ని ఎక్కడ కూడా కోల్పోకుండా ఎన్ని కష్టాలు వచ్చినా సరేనండి ఎదుర్కోవటానికి ఏంటంటే సిద్ధంగా ఉంటారనమాట. కాకపోతే కొన్నిసార్లు ఏంటంటే కనుక అధైర్యపడిపోతూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే కనుక మీ పైన ఉండే కాన్ఫిడెంట్ని ఏంటంటే కనుక కోల్పోతూ ఉంటారనమాట. అంటే ఇంత చేసుకుంటున్నాం కదా, మాకైతే అసలు కలిసి రావట్లేదు, జరుగుతాయో లేవో పనులు, మాకు అవుతుందో లేదో అన్నట్టుగా కొంచెం అంటే దిగులు పడిపోతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఎంత ఒత్తిడి ఉన్నా, ఎంత అధైర్యంగా ఉన్నా సరేనండి తప్పనిసరిగా అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరిగి తీరుతాయన్నమాట. వీరి యొక్క బలము బలహీనత అన్నీ కూడా వీరి కుటుంబ సభ్యులని చెప్పొచ్చు. ఎవ్వరి మీద వీరు డిపెండ్ అయి ఉండరండి. నాదేదో నేను బ్రతకాలి, నాదేదో నేను చూసుకోవాలి, నలుగురికి సహాయపడాలి, నలుగురికి అంటే తోడుండాలి అని కోరుకునే రకం అన్నమాట. కాబట్టి Simha Rashi వారికి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడు తోడుండి ముందుండి నడిపిస్తూ ఉంటాడు. వీరికి చాలా వరకు కూడా అండి చెప్పాలంటే కనుక ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవటం, అంటే జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదుర్కోవటం, అలానే కాకుండా ఎంత చేసినా కలిసి రాకపోవటం, పని చేసినా కానీ దానికి తగ్గట్టుగా ఫలితం లేకపోవటం, ఇదంతా కూడా జరుగుతుంది కదా. కానీ ఇప్పుడు అలా కాదు. ఆగస్టు నెల కొంచెం బాగానే ఉంటుంది, కానీ స్త్రీల కారణంగా ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఆర్థికంగా ఏంటంటే కనుక శ్రమ ఫలితాలు వచ్చే నెల అని చెప్పొచ్చు. అలానే కాకుండా మీకేంటంటే కనుక రండి కుటుంబ జీవితాన్ని కనుక మనం చూసుకున్నట్టయితే కుటుంబంలో అశాంతి ఎక్కువగా ఉంటుందండి. మీ ఎదుగుదలను చూసి మీ కుటుంబ సభ్యులే అంటే ఓర్వలేకపోతూ ఉంటారనమాట. అలానే కాకుండా జీవిత భాగ్యస్వామితో ఏంటంటే కనుక కొన్ని సమస్యలు కూడా రావచ్చు. అనారోగ్యం కూడా మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టొచ్చండి. అలానే మీరు ఏంటంటే కనుక ఆరోగ్యం పట్ల ఏంటంటే కనుక శ్రద్ధ వహించండి. అలానే కాకుండా సమయానికి ఆహారం తీసుకోవటం, నిద్రించటం ఇలాంటివి ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే అనారోగ్యానికి దూరం అవుతారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ జీవిత భాగస్వామి నుండి మీకు ఏంటంటే కనుక మద్దతు లభించదండి. అలానే కాకుండా పెద్ద సమస్యలు రాకుండా ఉండాలంటే కుటుంబంలో ముఖ్యంగా ఏంటంటే కనుక అండర్స్టాండింగ్ అనేది ఉండాలన్నమాట. కుటుంబంలో కలహాల వల్ల పెద్ద పెద్ద సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక మాట్లాడేటప్పుడు కొంచెం స్లోగా మాట్లాడండి. Simha Rashi వారు చూడటానికి ఎంత చక్కగా ఉంటారో, ఎంత హెల్పింగ్ నేచర్ వ్యక్తులో, కోపం వస్తే మాత్రం వీరంతా అంటే కోపిష్ఠులు ఇంకా ఎవ్వరు ఉండరనమాట. అంత కోపంగా ఉంటూ ఉంటారు. వీరు చెప్పిందే వేదం అన్నట్టుగా ఉంటూ ఉంటారండి. అలా చెయ్యకండి. అలానే కాకుండా భార్యతో మాట్లాడేటప్పుడు కూడా అండి కొంచెం స్లోగా మాట్లాడండి. భర్తతో మాట్లాడేటప్పుడైనా సరే కొంచెం స్లోగా మాట్లాడటం, ఏదైనా సమస్య ఉంటే దాన్ని పరిష్కరించుకోవటం, ఇలా కాదు అలా అని సర్ది చెప్పుకోవటం, ఇలా కనుక చేసుకుంటే కుటుంబంలో కలహాలు అనేవి రావు. పెద్దలు చెప్పినప్పుడు కూడా విన్నప్పుడు అంటే వింటే మీకు కలహాలు అనేవి రాకుండా ఉండటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఆ తర్వాత ఆరోగ్యపరంగా మనం చూసుకున్నట్టయితే శారీరక శ్రమ అనేది పెరుగుతుందన్నమాట. అలానే కాకుండా మనం గనక చూసుకున్నట్టయితే రాహుకేతు ప్రభావాల వల్ల సూర్యుడు బలహీనంగా ఉన్నాడు కాబట్టి మీకు ఏంటంటే జ్వరాలు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే మీకు ఏంటంటే గనక కొంచెం ఎలర్జీ లాగా ఫామ్ అవ్వటం, లేకపోతే కొంచెం జలుబు అవ్వటం, ఇలాంటి సమస్యలను అయితే మీరు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వ్యాపార పరంగా కూడా ఏంటంటే కనుకనండి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఏడవ ఇంట్లో రాహు ఉన్నాడు కాబట్టి మీకేంటంటే గనక అకస్మాత్తుగా ధనలాభం కలగదు, నష్టమే చేకూరుతుంది. అలానే కాకుండా పెట్టుబడులకి ఇది మంచి సమయం కాదు కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. లావాదేవీలకు కూడా ఏంటంటే కనుక ప్రాధాన్యత ఇవ్వకండి. ఇప్పుడు లావాదేవీల వల్ల కూడా మీకు నష్టం జరుగుతుంది. వ్యాపారంలో ఏంటంటే కనుక పెద్ద నష్టాలు కూడా చేకూరుతాయన్నమాట. వ్యాపార పరంగా అయితే అంతగా బాగాలేదని చెప్పొచ్చు. వ్యాపార పరంగా కొన్ని ఇబ్బందులు అయితే తప్పవన్నమాట. వ్యాపారం చేసే చోట కూడా కొంచెం ఆచితూచి అడుగు వేయండి. ఎవరికి కూడా అధికంగా డబ్బు ఇవ్వటం, మోసపోవటం ఇలాంటివి మాత్రం చెయ్యకండి. వ్యాపార పరంగా చెప్పాలంటే కనుక కొంచెం నష్టాల్లో ఉందన్నమాట. ఈ 3 రోజులు కూడా అంతగా వ్యాపారం అయితే కలిసి రాదు. ఏ వ్యాపారస్తులకైనా సరేనండి అంతంత మాత్రమే ఉంటుందన్నమాట. ఒక 50-50 ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగ పరంగా కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ఒడిదుడుకులు అయితే ఉన్నాయండి. ఉన్నప్పటికీ కూడా మీరు నెట్టుకొస్తారు. ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక మీరు మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. మంచిగా ఏంటంటే కనుక ఎదగాలనుకుంటారు కానీ ఎదగలేకపోతారనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి మీకు అంటే గ్యాస్ట్రిక్ సమస్య వచ్చి కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, కొంచెం బాధ కలగటం ఇలాంటివి కూడా మధ్య మధ్యలో ఏంటంటే కనుక చిన్న చిన్నవి జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి చూసుకోండి. ఇక ఆ తర్వాత వ్యాపార పరంగా కూడా ఏ వ్యాపారమైనా సరేనండి కలిసి రాదనమాట. అంతగా అనుకూలించదు, అంతగా కలిసి రాదు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక విద్యార్థులకు కూడా బాగుంటుందండి. విద్యార్థులకు ఈ 3 రోజులు కూడా బాగుంటుంది. విద్యలో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులది పై చేయి అవుతుంది. అలానే కాకుండా విద్యలో ఏంటంటే కనుక వీరు దూసుకువెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా అంతగా ఏం కలిసి రాదు. రాజకీయ నాయకులకు కూడా అంతగా బాగాలేదు. అలానే మనం చూసుకుంటే ఏంటంటే కనుక మీకు అంతంత మాత్రం అయితే ఉందన్నమాట. అంటే అటు నష్టపోరు, అలానే కాకుండా ఇటు లాభం అనేది రాదు, కానీ మధ్య రకంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం గమనించుకున్నట్టయితే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు వస్తాయండి. చీటికి మాటికి అంటే గొడవ పడటం, చీటికి మాటికి ఏంటంటే కనుక గొడవ పడటం, అచ్చుకోవటం, కొంచెం దూరంగా ఉండటం ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అలానే ప్రేమికుల పరంగా కూడా సేమ్ ఇలాగే జరుగుతుందండి. కొంచెం ఏంటంటే కనుక నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఏంటంటే కనుక తెగదెంపులు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఆ తర్వాత మనం కనుక గమనించుకున్నట్టయితే స్త్రీల వల్ల అండి మీకు అంటే ఇదే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా స్త్రీల వల్ల మీకు ఏంటంటే కనుక నష్టం జరుగుతుంది. కాబట్టి పరాయి స్త్రీతో కావచ్చు, ఇంట్లో స్త్రీతో కూడా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి, లేకపోతే మీకు ఇబ్బంది తప్పదనమాట. స్త్రీల వల్ల ఏంటంటే గనక నిందలు పడతాయి. మీరు మంచి చేద్దామనుకుంటారా, అక్కడ చెడు జరుగుతుందనమాట.
అందుకే మీదేదో మీరు చూసుకోండి, ఎదుటి వాళ్ళ గురించి మీరు ఆలోచించకండి. ముఖ్యంగా స్త్రీల జోలికి మాత్రం వెళ్ళకండి. స్త్రీల వల్ల నష్టం చేకూరుతుంది, స్త్రీల వల్ల నిందలు పడతాయి, స్త్రీల వల్ల మీరు అవమాన పాలవుతారనమాట. కాబట్టి స్త్రీలతో కొంచెం చూసి జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, స్లోగా మాట్లాడండి. అలానే కాకుండా తెలియని వాళ్ళతో మాట్లాడకపోవటమే బెటర్ అని చెప్పొచ్చు. ఈ 3 రోజులు కూడా ఏంటంటే కనుక స్త్రీల వల్ల అయితే ఎక్కువగా ఇబ్బంది పడతారండి మీరు. స్త్రీల వల్లనే కొంచెం మీకైతే చెడు జరుగుతుందని చెప్పొచ్చు. అంటే ఇక్కడ స్త్రీల వల్లనే జరుగుతుందా అండి, పురుషులకే జరుగుతుందా, మరి స్త్రీలకు జరగదా అండి అంటే కనుక స్త్రీలకు కూడా స్త్రీల వల్లనే చెడు జరిగే అవకాశం ఉంటుంది. స్త్రీలకు కూడా పురుషులకు అంటే ఇలా చెడు జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్న మనము Simha Rashi, ఇంకొకరు కూడా Simha Rashi అనుకోండి, మనకు వాళ్ళకు పడదు. మనం ఏదేదో అనుకుంటాం, ఇంకా వాళ్ళ వల్ల ఏంటంటే కనుక మన మీద అపాండాలు వేయటం కానీ, నిందలు వేయటం కానీ, మన నలుగురిలో అవమానించటం కానీ, అగౌరవంగా చూడటం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసేసుకోండి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా అండి, 1వ తేదీ ఏంటంటే కనుక అంతంత మాత్రం, సారీ అండి, 2వ తేదీ ఏంటంటే కనుక అంతంత మాత్రమే ఉంటుందండి. 2వ తేదీ శనివారం ఉంది కాబట్టి వీలుంటే వెంకటేశ్వర స్వామిని పూజించండి. చక్కగా ఏంటంటే కనుక దీపం పెట్టండి. అలానే కాకుండా మీ మనసులో ఉన్న కోరిక కోరుకోండి, ఆ స్వామివారికి మీ బాధను చెప్పుకోండి, ఖచ్చితంగా తీరుతుంది, మీకు మంచి జరుగుతుంది. ఈ రోజంతా కూడా అనుకూలించినప్పుడు కూడా పనంతా కూడా ఏంటంటే కనుక స్లోగా జరుగుతుందండి. డల్లుగా ఉండటం, కొంచెం స్లోగా పనులు చేసుకోవటం, పనులలో లాభం కలిసి రాకపోవటం, అలానే కాకుండా కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, ఇంకా అంటే 2వ తేదీ కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా కూడా ఉండటం, ఇవన్నీ కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. 3వ తేదీ ఏంటంటే కనుక ఎన్ని బాధలున్నా పర్వాలేదు కానీ ఫ్యామిలీతో ఆనందంగా గడపాలని కోరుకుంటారండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీకు ఏంటంటే కనుక టెన్షన్స్ కూడా పెరిగిపోయాయి, చాలా ఒత్తిడి పెరిగిపోయింది, ప్రెషర్ అనేది పెరిగిపోయింది. నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారు, నా అనుకున్న వాళ్ళే నన్ను ఇబ్బంది పెడుతున్నారు అన్నట్టుగా ఏంటంటే కనుక కొంచెం బాధపడిపోతున్నారు కదా. అలా దుఃఖించకండి, అలా చింతించకండి. మిమ్మల్ని ఎవరైతే చీకొట్టారో ఆ తర్వాత మళ్ళీ వాళ్ళే మీ దగ్గరికి వస్తారు, మీతోనే అవసరం అంతా కూడా అంటే చేయించుకుంటారు. అలానే కాకుండా వారేంటంటే కనుక మీ వైపే ఉంటారండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ రోజు కాదని వెళ్ళిపోయిన వారు, ఈ రోజు మిమ్మల్ని అంటే చూసి నవ్విన వారు, మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే రేపేంటంటే కనుక వాళ్ళే మీ దగ్గరికి వస్తారు. అప్పుడు ఏంటంటే కనుక మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా అండి మోసం చేసిన వాళ్ళను కూడా మీరు ఏంటంటే కనుక క్షమించడం, మోసం చేసిన వాళ్ళను కూడా ఏంటంటే కనుక దగ్గరికి తీసుకోవటం, ఈ మంచితనం వల్లనే ఏంటంటే కనుక మీరు కొంచెం మోసపోతున్నారండి. అది కూడా మీరు చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా అంటే 3వ తేదీ కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే లేదు. ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళటం, కొంచెం పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా చేసుకోవటం, ఇలాంటి వాటిలో బిజీగా ఉంటారనమాట. ఆ తర్వాత 4వ తేదీ సోమవారం ఉంది కాబట్టి ఆ పరమశివుణ్ణి పూజిస్తే మాత్రం మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. విపరీతంగా ధన సమస్యలతో బాధపడేవారు, డబ్బు లేక నరకం చూసేవారు, ఎప్పుడు అంటే సంపాదించిన కానీ సంపాదన సరిపోదు, మాకు అసలు డబ్బు రానే రాదండి, జీవితంలో ఎన్నో ఉన్నాయండి ఒడిదుడుకులు, ఎవ్వరికి చెప్పుకోలేకపోతున్నామండి, బాధపడిపోతున్నామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళండి గుర్తుపెట్టుకోండి, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కావాలంటే మీరు చేసి అబ్జర్వ్ చేయండి, మీరు ఏంటంటే కనుక చూడండి ఫలితం వస్తుందా రాదా అనేది. కానీ ఒక్కసారికి వస్తుందని మనం చెప్పట్లేదు. కానీ సోమవారం పూట శివుడికి అభిషేకం చేయండి. దగ్గరలో ఉండే శివాలయానికి ఏంటంటే కనుక ఒక చెంబు రాగి చెంబులో నీళ్ళను తీసుకోండి. తీసేసుకుని అందులో ఏంటంటే కనుక 5 చుక్కలు అత్తరండి.
అత్తరు లేకపోతే రోజ్ వాటర్, రోజ్ వాటర్ కూడా లేకపోతే రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, గులాబీ పూల రెక్కలు 5 తీసుకొని రాగి చెంబు నీటిలో పోసేసి అందులో కొంచెం విభూదిని పోసేసి ఇంకా తర్వాత ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని మీరు ఆ నీటితో కనుక పరమశివుడికి 5 వారాల పాటు అభిషేకం చేస్తే మీ సుడి తిరిగిపోతుంది. రాహుకేతు ప్రభావాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. శని బాధలన్నీ కూడా పోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. పరమశివుడి యొక్క అనుగ్రహం, పరమశివుడి దయ వల్ల ఏంటంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి. కానీ ఇక్కడ ఒక వారానికి 2 వారాలకే వస్తాయి, మంచి రిజల్ట్ని చూస్తారని మనం చెప్పట్లేదు. కానీ ఖచ్చితంగా అయితే ఫలితాలను అంటే చూస్తూ ఉంటారనమాట. ఇప్పుడు వారం వారం ఏంటంటే కనుక ఫలితాలను మీరు పొందుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి. ఇంకా తర్వాత ఇంట్లో దీపం పెట్టడం, శివాలయానికి వెళ్ళటం ఈ రోజంతా కూడా బాగానే ఉంటుందండి. ఈ రోజు ఏంటంటే కనుక మనం పోలిస్తే పోయిన రోజుల కంటే ఈ రోజు కొంచెం బెటర్ అండి, కొంచెం బెటర్గా ఉంటుందన్నమాట. చేతికి జీతం అందటం, అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుక ఫైనాన్షియల్గా ఉండే కొన్ని అప్పులు తీర్చుకోవటం, చిన్న చిన్నవి అప్పులు తీర్చుకోవటం, కొంచెం కలిసి వచ్చేలాగా చేసుకోవటం, ప్రతిదీ కూడా మీకు అనుకూలించేలాగా అంటే మర్చిపోవటం, ఇవన్నీ కూడా చేస్తారని చెప్పొచ్చు. అలానే కాకుండా కొంచెం ఆర్థికంగా బాగుంటుందన్నమాట. అంత బాగుంటుందని మనం చెప్పట్లేదు, కానీ కొద్దిగా అయితే బాగుంటుంది. పోయిన రోజుల కంటే ఈ యొక్క రోజు ఈ 4వ తేదీ మీకు అనుకూలంగా ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా మీరు చేసే ప్రతి పని కూడా కలిసి వస్తుంది. పనుల వల్ల కూడా కొంచెం ఇబ్బంది అనేది తొలగిపోతుంది. అలానే కాకుండా పనులు కలిసి వస్తాయి, పనుల వల్ల లాభం కలుగుతుందన్నమాట. అమ్మయ్య అనుకుంటారనమాట. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా బిజీగా ఉంటారు. బిజీ బిజీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. సమయం ఎలా పోయిందో కూడా మీకు తెలియకుండా గడిచిపోతుందన్నమాట ఈ రోజు. ఈ రోజు అంతా కూడా అండి భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకి బాగుంటుంది. కోర్టు కేసుల పరంగా అయితే 99% మీదే పై అవుతుందన్నమాట. అలానే వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా కూడా అంటే ఒక 60% దాకా మీకు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇబ్బంది అయితే లేదు. కొంచెం ఏంటంటే కనుక పనులు చేసే దగ్గర ఏంటంటేనండి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి పని చేసేటప్పుడు, పనిని మొదలు పెట్టేటప్పుడు మీరు ఇష్టదైవాన్ని స్మరించుకొని పనిని మొదలు పెట్టండి, ఇంకా మంచి జరుగుతుందన్నమాట. అలానే ప్రయాణం చేసేటప్పుడు కూడా జాగ్రత్త వహించండి. ప్రయాణం చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిదనమాట. జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. గాయపడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి హెల్మెట్ లేని ప్రయాణం చేయకండి. రోడ్ల మీద అంటే వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకుని జాగ్రత్తగా అంటే నడవండి. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ రోడ్ల మీద కానీ కొంచెం చూసుకొని ఉండండి, మీకు మంచి జరుగుతుందన్నమాట అండి.